నేను మంచోడనో చెడ్డోడనో నాకు తెలియదు, కానీ మంచోడన్న పేరు మాత్రం వద్దు.
మంచోడు అనే చెడ్డ పేరు మాత్రం నాకు వద్దు.
చెడ్డ పేరు మాత్రమే.
మంచోడన్న చెడ్డ పేరా?
ఆ.
ఇది ఇలా అయిపోయిందా ఈ మధ్య? మంచోడన్న చెడ్డ పేరు అయిపోయిందా?
అంటే మీరు
అంతే కదా.
Not fancy
ఎవడు ఫ్రెండ్షిప్ చేస్తాడండి మంచోడితో? మీరు చెప్పుర్రి.
కాదండి, మనం కలిసినప్పుడు కూడా అంటాం కదా, పాపం చాలా మంచోడు. పాపం ఏంటండి?
కరెక్ట్,
కదా.
పాపం అనేది ఎంత బూతు అంటే ఆడికి ఒక
అవును
ఆడు.
యాడ్జెక్టివ్ ఇస్తున్నారు, పాపం చాలా మంచోడు ఏంటది.
అవును, ఇది చాలా పెద్ద లాజిక్, ఇది
ఆ,
అవును,
ప్రపంచంలో పెద్ద ఫ్రాడ్ ఇది.
అదే.
పాపం మంచోడు అంటే
ఆ,
ఎంత చెడ్డ పేరు అది.
చాలా అసలు.
మోస్తరుగా వీడు ఎందుకు పనికిరాడు అని మనమే చెప్పేస్తున్నాం వాడు.
కరెక్ట్. సో నేహాని ఇప్పుడు అడుగుదాము, మంచోడు చెడ్డోడు ఇందులో ఈయనని మీరు ఏ కేటగిరీలోకి ఒరిజినల్ విశ్వక్ని వేద్దాం అనుకుంటున్నారు?
A mix of both.
He's grey.
He's grey. Like the film.
Okay, అలాగా.
Film లో కూడా మీరు చూస్తే it is no black and white, but it's grey.
Okay,
So yeah, that's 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 Vishwak, I think.
So మీరు కూడా ఒప్పుకుంటున్నారా?
అంటే నేను షూట్ లొకేషన్లోనే చూసి, షూట్ లొకేషన్ తప్ప బయట ఎప్పుడు కాదు. బయట చూస్తే అసలు ఇన్- అదే పాపం చాలా మంచోడు అనేది ఆమె కూడా.
పాపం చాలా
అదేంటి బయట ఎప్పుడు బయట ఎప్పుడు మీరు అందరూ పార్టీ చేసుకోలేదా?
But
ఇన్ని సా ఇన్ని రోజులు వర్క్ చేసి ఉంటారు కదా కలిసి.
లేదు, మాకు కూడా చెప్పారు. మేము టీజర్ లాంచ్ చేసిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ పార్టీ అని అనుకుని మేము అందరం రెడీ అవుతుంటే కట్ చేస్తే సింపుల్ గా నేను విశ్వకు షూట్ లో ఉన్నాను, చైతు డైరెక్ట్ చేస్తున్నాడు. ఎంత పెద్ద గౌరవం ఆలోచించండి ఒకసారి.
టీజర్ లాంచ్ రోజు.
టీజర్ లాంచ్ ఫినిష్ చేసుకొని మేము వెళ్ళి షూటింగ్ చేసి వచ్చాం నైట్.
అంటే మీరు ఈ షూటింగ్ మధ్యలో ఎప్పుడూ పార్టీ చేసుకోలేదనేది నన్ను నమ్మమంటారు.
అవును, నమ్మాల్సిన
ఎస్.
అంటే మీరు మీరు విడివిడిగా చేసుకొని ఉండుంటారు పార్టీ, కానీ మీరు ఎప్పుడు కలిసి ఒక పార్టీకి కానీ ఒక డిన్నర్కి కానీ వెళ్ళలేదు.
విషయం. నాకైనా ఆయనకి నేను ఇద్దరమే, నేను చేతోనే చేసుకునేది పార్టీ.
ఇది నిజమని మీరు నేహా మీద ఒట్టేసి చెప్పండి.
వీళ్ళు ఎప్పుడూ ప్యాకప్ తర్వాత డేట్స్ ఖాళీ ఉండవు, చాలా బిజీ ఉంటారు.
వేరే షూటింగ్ వెంటనే వెళ్ళిపోతుంటారా?
మీరు అనే పార్టీలో షూటింగ్లో తెలియదు, నా డేట్స్ దొరకలేదు హీరోయిన్స్. సో నేను చేతనే అడ్జస్ట్ అయ్యి పార్టీ పార్టీ బాధలు చెప్పుకుంటాం, ఏం చేస్తాం
So Chaitu and your partners for this Gangs of Godavariలో బిగ్ గ్యాంగ్ మాత్రం మీరిద్దరు.
అంతే అంతే అంతే, అపార్థం చేసుకోవద్దు అంతే.
అవును, మీ మిమ్మల్ని ఎవ్వరు అపార్థం చేసుకోరు.